మీరు నాకంటే కథలు బాగా అలగలరు నేను వచ్చింది నాలుగు రోజులైనా మీ గురించి అంతా తెలుసుకున్నాను రాజా లాంటి మంచివాడు పుట్టిన వంశంలో మీలాంటి వాళ్ళు ఎలా పుట్టారో నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది రాజా లాంటి మంచివాడిని మాట్లాడే మీకు పుట్టగతలుండవు మీ కక్షల కోసం స్నేహాల మధ్య నీచమైన సంబంధం అంటగడతారా ఉద్ధతిలో మాట్లాడుతున్నా కష్టాల్లో ఉన్న దాంతో అలా మాట్లాడకూడదు చూడమ్మా రాజా నీకు అన్యాయం చేస్తే ఏ నూతులోనూ పడకు వాడు వదిలేస్తే నేను చూసుకుంటాలేమా

ఇప్పుడు చేతులతో కనపడేంత వరకు వచ్చారు ఇది ఎక్కడికి వెళ్తుందో లేదు ఎవరికి ఏం జరగలేదు కదా ఏం పర్లేదమ్మా ఎవరికి దెబ్బ తెగలేదు మయ్యా చిల్లన్న ఇంటికి వెళ్ళొస్తాను వస్తాను అన్నయ్యల మధ్య ఈ గొడవలు ఇంకెప్పటికీ తీరవా రాజా రాజా మురే ఏడు రా ఇదినా బుదినా ఎవరికి ఏం జరగలేదు కదా ఏం జరగలేదు వదినా నువ్వు గాబులే పడుకో అయితే రాజా ఇక్కడ నువ్వేం కంగారు పడుగు వాళ్ళెంత గమనించిన నా చేతులతో ఎవరిని ఏం చేయనని నీకు మాటిస్తున్నాను ఎందుకు ఇలా జరిగింది చాలా ఆశ్చర్యంగా ఉంది షుగర్ పెరిగిపోయిందా చెప్తే అన్నావా ఎంత తాతమైన ప్రాణిక మాత్రం పది కిలోల జాంగ్రీ పెట్టారా మరో పది గంటల్లో నిచ్చినకెత్తరా వంద సంవత్సరాల దాకా ఎక్కడు విషానికి విషమే మెరుగడని నిర్మిట్ జాంగి దెబ్బకి ఆయన షుగర్ పూర్తిగా తగ్గిపోయి ఇప్పుడు ఆయన పులి కోడి నేను వంద సంవత్సరాలు బెబెతే అంటూ ఉండాలా అసలు జాంగ్రి ఎందుకు పెట్టాను బతుకుతాడని అనుకున్నానా మట్టి కానీ వదిలేస్తే తెచ్చేవాడు కదా అసలు జాంగ్రి ఎందుకు పెట్టావరా అయితే ఇక్కడ నుంచి పారిపోతాం ఆ పారిపోదాం కూర్చోపెట్టి అందంగా ఫోటో తీయించావు కదా అది పేపర్లు వేసి పట్టుకోరు అది కూడా లేకుండా చేసావు కదరా అసలు జాంగ్రి ఎందుకు పెట్టావు ఎలా ఉండాల్సి నుండి చూడండి పిల్లలు మీరంతా బాగా చదువుకోవాలి అప్పుడే ఇది రోజు చెప్పేదే కదా మరి మాస్టారే లేట్ గా వస్తే మాస్టారు స్కూల్ కు ఆలస్యంగా రావచ్చునా సారీ మీ గురించి ఒక చిన్న కలగన్నాను అందుకే ఆలస్యమైంది ఆ కలనే మిగిలేటట్టున్నాయి మన పెళ్లికి మా అన్నయ్య ఒప్పుకుంటాడని నాకు నమ్మకం లేదు మీ రాజాన్నయ్య చెప్తే సాయం రాజా అన్నయ్య తోడబుట్టే అదృష్టానికి నేను నోచుకోలేదు అందరినీ కలపాలని రాజా అన్నయ్య ఆశయం కలవబోయేవాళ్ళని విడదీయడం మా పెద్దన్నయ్యకి వినోదం రామోత్ గారు బాబు రా ఏంటి అందరూ వచ్చేసారు శుభకార్యమా అవును బాబుకి పెళ్లి చూపులు చూసుకోవడానికి రేపు అమ్మాయి వస్తుంది బాబుకి ఏడో ఏట జరిపించాల్సిన ముచ్చట మిగిలిపోయింది అది వేళ జరిపిద్దామని చెవులు కుట్టించాలి ఏమి ఊరికే పెద్ద అంటాడు చెవులేం కర్మా కాళ్ళు చేతులు కూడా కుట్టేమంటున్నాడు తప్పు బాబు మన ఆచారం కాదనకూడదు ఆచార్య గారు కానివ్వండి బాగున్నావయ్యా ఏమిటి ఓహో నీలాగే నీ స్నేహితుడు కూడా కుట్టించబట్టావా బెబ్బ అలాగే పని లోపల కానీ ఉన్నాయా శాంతికి చేయాలనుకుంటున్నాను ఈ శుభకార్యం నీ చేతుల మీదగా జరిపిస్తే నాకు చాలా ఆనందంగా ఉంటుంది అల్లుడైనా కొడుకైనా నువ్వే కదా జరిపిస్తాను శాంతి అత్తయ్యక్కడా తోటకెళ్ళింది పర్వాలేదులే మనమేం పరాయవాళ్ళం కాదు వాడిని కొత్త కాదు రారా చూసుకోరా అమ్మాయిని శాంతి కాబోయే మొగుడు నువ్వు చూసుకో ఊరికే పద్ధతి కోసం రెండు వైపులా పెద్ద నేనేగా తామూలాలు నేనే తీసుకుంటాను ఏమిటిదంతా మీ అమ్మ నీ పెళ్లి బాధ్యత నాకు అప్పగించింది అందుకే తమ్ముడికి నేను ఇచ్చి చేద్దామని నిర్ణయించాను ఒక చోటే ఉంటారు మీ అమ్మ అమ్మాయిస్తా ఒక చోటకే చేరుతుంది బావా నీతో కొంచెం మాట్లాడాలి వస్తావా నన్ను చేసుకుంటావా అయ్యి బావి తగ్గకండి నువ్వెంత పెద్ద రౌడీ ఉన్నా కావచ్చు నాతో పెట్టుకోలేదు నీకందరూ మాటలతో చెప్పచ్చు కానీ మనకు అది అలవాట్లేదు నాకు నచ్చింది జరగకపోతే నరికి పారేస్తాను కోసి పారేస్తాను జాగ్రత్త అనయ్య రా వెళ్ళిపోతాం ఏమిట్రా ఏమైంది ఏమన్నావండి పెద్ద బావా ఇంటికెళ్ళి మంచి వెళ్ళి చడుగు చెబుతాడు బాగు మాట్లాడద్దు అత్తయ్య శాంతి పెళ్లి నా తమ్ముడితోనే జరగాలి వాడే దాని మెళ్ళో తాళి కట్టాలి ఇవి గో తాంబోలా గారు ముహూర్తం పెట్టండి ఏమిటండి మీకు పట్టుదల దానికి నచ్చిన వాడితో దాని పెళ్లి జరగలిగాని మీకు ఇష్టం వచ్చిన వాడికి చేయడం న్యాయం కాదు నేను ఆ ఇంటి పెద్దలుడిగా నా మరదలు పెళ్లి నా ఇష్టం వచ్చిన వాడితో జరిపే హక్కు నాకుంది ఎందుకండి ఈ వయసులో మా అమ్మను మీ మొండి తనతో బాధ పెడతారు నీకన్ని హక్కులు ఉన్నాయి నేను కాదన్ను కానీ శాంతిని రాజాకి ఇవ్వాలని చిన్నప్పుడే అనుకున్నాం వాళ్ళిద్దరు కూడా ఒకళ్ళనొకళ్ళు ఇష్టపడ్డారు ఈ పెళ్లితోనైనా విడిపోయిన ఈ రెండు కుటుంబాలు కలుస్తాయనే ఆశతో ఈ బాధ్యత నీకు అప్పగించాను తిన్న మరో సమస్య చేయకు బాబు అతయ్యా నీ నిర్ణయం నువ్వు చెప్పావు నా నిర్ణయం నేను చెప్తాను విను నీ చిన్న కూతురు పెళ్లి నా తమ్ముడితోనే జరగాలి తిని మరో సమస్య చేయకు బాబు అతయ్యా నీ నిర్ణయం నువ్వు చెప్పావు నా నిర్ణయం నేను చెప్తాను విను నీ చిన్న కూతురు పెళ్లి నా తమ్ముడితోనే జరగాలి అలా కాకుండా రాజా దాని మెడలో తాళి కట్టిన మరుగు కూతురు నేను అలాగా చూడండి మాధవరావు గారు నీ బెదిరింపులకి నేను భయపడ్డా రాజా బావని పెళ్లి చేసుకుంటేనే కా నువ్వు మా అక్కను నేను బావని పెళ్లి చేసుకోకుండా నేను కాపురం చేస్తాను పిల్లల్ని కూడా కంటాను అప్పుడేం చేస్తావు ఊరు కాండ్రిజ్జిని మొహం ఉమ్మేస్తుంది పోవయ్యా పెద్ద ఊరంట ఊరు నా బావే నాకు ప్రపంచం మిగతా వాళ్ళంతా నా ఎడకాలి కోటితో సమానం తమ్ముడికి మరదలను చేయాలని మాధవరం అనుకుంటున్నాడు చిన్న కూతురు నాగరాజు ఇవ్వడానికి నాగరత్నం ఇష్టం లేదు రాజాలే చేసుకుంటానని బావలు ఎదిరించింది శాంతి అంతా అల్లకలోనంగా ఉంది ఇప్పుడు రాజు ఏం చేస్తాడు మంట పెట్టడానికి రాలేదు అతను రగిల్చిన మంటను ఆర్పమని చెప్పడానికి వచ్చాను ఏంటో నువ్వు నాకు చెప్పేది అన్నగా నీకు ఎన్నిసార్లు చెప్పినా వినిపించుకోలేదు ప్రతిసారి నేను నావాడిగా వాడిగా చూశాను నువ్వెప్పుడు నన్ను పగవాడిగానే చూశాం ఇంటి ముందు అవమానించావు వీధిలో రెచ్చగొట్టావు ఇంటా బయట ఎవరికి మనశ్శాంతి లేకుండా చేశావు ఎంత చేసినా నేను ఊరుకోవడానికి కారణం నా అసమర్థత అనుకుంటే అది నీ తప్పు నా పెళ్లికి నువ్వు పెట్టిన ఆంక్ష మరితరి మధ్య అయితే క్షణాల మీద మా పెళ్లి జరుగుండేది కానీ తల్లి లాంటి నా వదిన జీవితాన్ని మా పెళ్లి అడ్డం పెట్టావు అందుకే ఒక నిర్ణయం తీసుకునే ఇక్కడికి వచ్చాను వదిన శాంతి మేడలో నేను కట్టబోయే తాళి మీ ఇద్దరికి అప్పు చెప్తున్నా మా పెళ్లి దొంగచాటుగా జరగదు ఈ ఇంట్లో అందరికీ తెలిసే జరుగుతుంది నీ భర్త మనసు మార్చుకుని నా చేతికి అందించిన రోజే జరుగుతుంది ఈలోగా శాంతి జీవితం గురించి ఎవరు ఎలాంటి అరాచకం చేసినా అప్పుడు నేను తీసుకునే నిర్ణయం നാ ആഘര നിർണയം